Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ, సింపుల్ అండ్ టేస్టీ అయిన protein bites ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ప్రిపరేషన్ చాలా సింపుల్గా ఉండి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టారంటే హెల్దీగా ఇంకా టేస్టీగా ఉంటుంది. వీటిని స్నాక్లా ఇంకా రైస్ అండ్ రోటీతో సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ protein bites ప్రిపేర్ చేయడానికి ముందుగా ఉల్లిపాయల్ని తొక్క తీసి ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా సపరేట్ చేసి రింగ్స్ని తీసుకోవాలండి. అన్ని ఉల్లిపాయ ముక్కల్లోంచి ఇలా రింగ్స్లా సపరేట్ చేసుకొని తీసుకోవాలి. పెద్దగా రింగ్స్లా వచ్చిన వాటిని ఇలా సపరేట్గా పెట్టుకొని చిన్న వాటిని ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కారం, సాల్టు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇవన్నీ చక్కగా కలవడానికి కొద్దిగా పాలను పోసి కలుపుకోవాలి. ఇలా కలిపాక దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసి అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక దీంట్లోకి 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ని వేశాక బాగా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. బాగా కలపడం వల్ల protein bites ఫ్లఫీగా వస్తాయండి. ఎగ్ వేశాక అన్నీ కలిసేలా బాగా కలుపుకున్నాక దీంట్లోకి 2-3 స్పూన్ల శనగపిండిని వేసి కలుపుకోవాలి. పిండిని వేశాక ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ముందుగా కట్ చేసిన ఆనియన్ రింగ్స్ని పెట్టుకోవాలి. ఈ రింగ్స్లో మనం ప్రిపేర్ చేసి పెట్టిన బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అన్ని ఆనియన్ రింగ్స్లో ఇలా బ్యాటర్ని వేశాక స్టవ్ని సిమ్లో పెట్టి దీనిపై మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొక వైపు తిప్పాలి.
వీటిని తిప్పాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. రింగ్స్లోంచి పక్కకు వచ్చిన బ్యాటర్ సన్నగా ఉంటుంది కాబట్టి త్వరగా ఫ్రై అవుతుందండి. ముందుగా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన ఆనియన్ రింగ్స్ని ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ప్లేట్లోకి తీసుకున్నాక మరొక స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్ రింగ్స్ని పెట్టుకొని బ్యాటర్ వేసి మూత పెట్టి రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్తీ protein bites రెడీ అండి. ఎగ్స్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ప్రోటీన్ బైట్స్ని ఓసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ప్రిపరేషన్ ఆమ్లెట్లా ఉన్న ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. చూడ్డానికి ఇంకా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వింటర్లో ఈవినింగ్ చల్లని చలికి ఏదో ఒక స్నాక్ తినాలనిపిస్తే రోజు డీప్ ఫ్రైలు చేయకుండా ఇలా తక్కువ నూనెతో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. ఈ ప్రోటీన్ రిచ్ ఆనియన్ రింగ్స్ని ఈవినింగ్ టీ టైమ్ స్నాక్లా ఇంకా రైస్ రోటీలోకి సైడ్ డిష్లా కూడా తీసుకోవచ్చండి. అన్నంలోకి సాంబారు కానీ రసం కానీ వేసుకుని వీటిని నంజుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ప్రోటీన్ బైట్స్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చండి. తక్కువ నూనెతో ప్రిపేర్ చేసే ఈ రెసిపీ కొంచెం క్వాంటిటీ తీసుకున్న ఫిల్లింగ్గా ఉంటుంది. మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.